గెలిచిన వెంటనే టీడీపీ వారు వైసీపీ వారి మీద కక్ష సాధింపు చర్యలు, దాడులు మొదలుపెట్టారు. ఫిజికల్గా వాళ్ళ వాహనాలు ధ్వంసం చేయడం, వాళ్ళ ఇళ్ల మీద ధ్వంసం చేయడం మొదలుపెట్టారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే జగన్ గారు గెలిచినప్పుడు కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారి నివాసం దగ్గర ఉన్న మండపాన్ని కూల్చేసిన తర్వాత ఆయనకు చాలా చెడ్డ పేరు వచ్చింది. అదే మాదిరిగా వీళ్ళని గెలిపించింది ఎవరిని గెలిపించాలన్నా మెయిన్గా ఆంధ్ర అభివృద్ధి కోసమే గెలిపిస్తున్నారు. ఇప్పుడు జగన్ గారిని అప్పుడు గెలిపించినా ఇప్పుడు ఓడగొట్టినా, చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు ఓడించినా ఇప్పుడు గెలిపించినా ముందు ఆంధ్ర ఎలా డెవలప్ అవుద్ది, మనం చాలా దెబ్బతినిపోయిన ఆంధ్ర, ఎందుకంటే హైదరాబాద్ వచ్చి తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి మన ఆంధ్ర వాళ్ళు చెన్నైని ఎంతో డెవలప్ చేశారు. తర్వాత వాళ్ళు అక్కడ నుండి పంపించేశారు. తర్వాత హైదరాబాద్ని ఎంతో డెవలప్ చేశారు, అక్కడ నుండి పంపించేశారు. ఇప్పుడు చీలిపోయిన తర్వాత బెంగళూరును కూడా మన ఆంధ్ర వాళ్ళే డెవలప్ చేస్తున్నారు. అలా అనేక స్టేట్లను డెవలప్ చేసిన ఆంధ్ర వాళ్ళు సొంత స్టేట్లో ఉన్న దాన్ని డెవలప్ చేసుకోలేకపోయారు. అమరావతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెవలప్ చేయాలని ప్రయత్నం చేశారు. కానీ పూర్తిగా చేయని దానివల్ల ఆయన ఓడించారు. ఇప్పుడు జగన్ గారు దాన్ని తీసేసి పూర్తిగా ఆపేసి మూడు రాజధానులు అని చెప్పని మూడు దగ్గరలో పెట్టాడు. విశాఖపట్నం రాజధాని అని చెప్పాడు. అక్కడికి మారను లేదు, అక్కడ చేయను లేదు. ఓట్లేసింది జనాలు వాళ్ళని అభివృద్ధి చేయమనే కానీ ఒకరొకరు కొట్టుకొని చావమని కాదు, లేకుంటే కక్ష సాధింపులని కాదు, వీళ్ళు సంపాదించుకునేదానికని కాదు. అలా కాకుండా వీళ్ళు మనకు ఓట్లేసింది మనల్ని చూసే ఓట్లేశారు అని చెప్పి అనుకుంటారు. గెలిచిన తర్వాత వాళ్ళకి కొన్ని రోజుల తర్వాత కళ్ళు మూసుకుపోయి ప్రజలను పట్టించుకోరు, ఎవరన్నా చెప్పేది వినరు. దానివల్ల మళ్ళా దెబ్బతింటుంటారు రెండు పార్టీల వాళ్ళు కానీ మూడు పార్టీల వాళ్ళు కానీ అన్ని పార్టీల వాళ్ళు ఇదే మాదిరి చేస్తారు అధికారం వచ్చిన తర్వాత. ఇప్పుడు అధికారం తెలుగుదేశానికి ఇచ్చింది రెవెన్యూ తీర్చుకునేదానికి, వాళ్ళ మీద దాడులు చేసుకునేదానికి. మళ్ళీ వైసీపీ వాళ్ళు కూడా తిరిగి దాడులు చేస్తే మొత్తం అల్లకల్లోలం అయితే అప్పుడు ఏం చేస్తారు, జగన్ గారు పోయి సెంటర్లో వాళ్ళు రిపోర్ట్ చేస్తారు, మీడియాకి ఇస్తారు, ఆంధ్రాకి చెడ్డ పేరు వస్తే అప్పుడు ఇన్వెస్ట్మెంట్లు మనకు రావు కదా. అందుకని చెప్పని ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసే మనిషి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా దాడులు ఆపి ముందు మనకు అభివృద్ధి మంచి ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చి ఫస్ట్లోనే మంచి ఇది ఉపయోగించుకోవాలా. గెలవంగానే మంచి ప్రాజెక్ట్ ఒకటి తేవడం, లేకుంటే డెవలప్మెంట్కి ఏదన్నా నాలుగు రకాలు తీసుకొని వచ్చి వాటిని మనకు జనాలకు చూపించాలి. కానీ ఇలా దాడులు చేయడం, ఇలా ఒకరికొకరు కొట్టుకోవడం, దీనివల్ల ఉపయోగం ఏముంది? చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరగచ్చు. అలాగే ఇంకా కక్షలు పెరిగితే ఒకరికొకరు చంపుకోవడాల వరకు వస్తారు. అప్పుడు ఎట్టవుద్ది, ఫ్యాక్షనిజం, రౌడీజం మొత్తం బయట వచ్చేస్తాయి. ఆంధ్ర అంతా అల్లకల్లోలం అయి ఉన్న అభివృద్ధి కూడా కింద కుంటుపడిపోద్ది. అందుకని టీడీపీ వారు కాంగ్రెస్ వైసీపీ వాళ్ళ మీద దాడులు కానీ, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ దాడులు కానీ దయచేసి ఆపి మీరు అందరూ కలిసి అభివృద్ధి కోసం ఎలా పాటుపడాలా అనే దాని గురించి మెయిన్గా జగన్ గారు సంక్షేమాలు బాగా చేసినప్పటికీ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయడం దానివల్లనే ఆయన ఓడిపోయినాడు. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అధికారం ఇచ్చింది అభివృద్ధి కోసమే ఆయనకి ఇచ్చారు, అంతేగాని రివెంజ్లు తీర్చుకోమని చెప్పి కానీ అందరూ కలిసి కొట్టుకొని చావమని కానీ ఎవరు ఇవ్వలేదు. అందుకని చాలా సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని కానీ తర్వాత జనసేన వాళ్ళని కానీ అందరినీ, బీజేపీ వాళ్ళని అందరినీ కంట్రోల్ చేసుకొని ఆయన ముందు అభివృద్ధి మీదే మనం కాన్సన్ట్రేట్ చేయాలా. లేదు రెడ్ డైరీలో పేర్లు ఉన్నాయి, అధికారపూర్వకంగా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే అఫీషియల్గా శిక్షించాలా. అంటే వాళ్ళకి జైల్లో పెట్టడం, లేకుంటే కేసులు ఏమన్నా ఉంటే వాళ్ళు తప్పు చేస్తుంటే వాళ్ళు కేసులు పెట్టడం, అనేక రకాల ఇన్వెస్టిగేషన్లు చేయడం, అది చేయాలా. అంతేగాని ఇప్పుడిప్పుడే రెడ్ డైరీలో ఉన్న వాళ్ళందరినీ కొట్టేయాలా, చంపేయాలా, వాళ్ళ ఇండ్ల మీదకి పోవాలా అనేది కానీ ప్రేరేపిస్తే వాళ్ళు కూడా మళ్ళీ రిటాలియేట్ అవుతారు కదా. కొన్ని రోజులు చూస్తారు వాళ్ళు కూడా, వాళ్ళు మళ్ళీ మొదలు పెడతారు. అప్పుడు ఇద్దరు కలిసి కొట్టుకుంటే వీధుల్లో కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, కేసులు ఇవి వల్ల ఆంధ్రప్రదేశ్ ఇంకా వెనక్కి పోద్ది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఇట్లాంటి వాటిని ఎవరు చేసినా కూడా మనమందరం కలిసి ఖండించాలా. దీని మీద మీ అభిప్రాయం.